హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to AlanatiArogyaPrayojanaalu YouTube ఛానల్కి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీతోని ఒక తీయటి మెమరీస్ ఒకటి షేర్ చేసుకోవాలండి. ఏంటంటే మన ఛానల్కి రెండు వేల మంది సబ్స్క్రైబర్ రీచ్ అయ్యారండి. నేను చెప్పిన మాటలకి నమ్మి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఇంకా మరిన్ని సపోర్ట్ మీది కావాలి. ఆల్రెడీ నాకు ఒక ఛానల్ అయితే ఉంటుంది, how to solve matter అనేసి. అందులో నేను ఇలాంటి వీడియోలు చేస్తాను. ఈ ఛానల్లో ఇలాంటి వీడియోలు చేయడానికి గల కారణం ఏంటంటే, ఆ ఛానల్లో నేను కొన్ని కొన్ని వీడియోలు కొన్ని కొన్ని చెట్ల గురించి పేర్లు చెప్పకపోవడం, అదేవిధంగా వా వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియకుండా మనం వాటి గురించి చెప్పడం అనేసి కొన్ని వీడియోలు నేను అలా జరిగింది. సో అది నేను మళ్ళీ రిపీట్ చేసుకోవాలనుకుంటే, మళ్ళీ అలాంటి వీడియో రిపీట్ చేయాలంటే సబ్స్క్రైబర్ చూడరు కాబట్టి ఆ ఛానల్లో చేసిన మిస్టేక్ ఈ ఛానల్లో చేయకూడదు. పక్కా ఒక చెట్టు గురించి మనం తెలుసుకొని ఆ చెట్టు పేర్లు, అదేవిధంగా దాని దేని దేనికి పనికొస్తుంది అని పక్కా సమాచారంతో వచ్చి ఆ చెట్టు దగ్గరికి వచ్చి మనం షూట్ చేయాలని ఒక సంకేతంతో ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ అందుకు కాదండి, ఈ ఛానల్ పేరు కానీ దాదాపు నాలుగైదు మార్చడం జరిగింది. అలా మార్చిన తర్వాత నాకు అన్ని రకరకాల వీడియోలు చేద్దాం అనుకున్నాను. మళ్ళీ నేను ఈ చెట్ల గురించి చెప్పాను కదా, మళ్ళీ ఇందులో ఎందుకు రావడం అనేసి అనుకున్నాను. ఏరే కేటగిరీ చేద్దామనేసి రకరకాలుగా ప్రయత్నం చేశాను. కానీ నాకు ఏది తృప్తిని ఇవ్వలేదు. మళ్ళీ ఈ చెట్ల గురించి ఏదైతే మిస్టేక్ అయినో ఇది చెప్పాలనేసి అనుకున్నాను. ఇందులో మీరు సపోర్ట్ చేస్తున్నారు మళ్ళీ. సో అలాంటి సపోర్ట్ మళ్ళీ కావాలండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా ముందు ముందు మీకు ఫుల్ డీటెయిల్స్ అండి, అంటే ప్రత్యక్షంగా మీకు చేసి మరి చూపించే కార్యక్రమం కూడా ముందు ముందు మీకు చూపిస్తానండి. ఈ ఛానల్లో పూర్వకాలం పద్ధతులు చాలా చాలా బాగుంటాయండి. ఓకేనా? ఈరోజు మరి ఒక మంచి చెట్టు గురించి చెప్పబోతున్నాను. మూడు రకాల చెట్టు. ఒక చెట్టును మనం యూజ్ చేస్తే అప్పటి తరం ప్రజలు ఏం చేసేవారంటే ఆ చెట్టు ఆకుల్ని తినేవారు. ఎందుకు తినేవారంటే ఎముకలు అరగకుండా ఎముకలు బాగా ఉండడానికి అవి తిన్నారన్నమాట. అది ఏంటో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. మరి చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం వీడియోని చూస్తున్నారో వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటే దాన్ని నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. ఓకేనా? అలా చేసుకున్న వారికి నేను ఏ సమయంలో ఒక వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్ చూడొచ్చు, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వీడియోని చాలామంది చూస్తున్నారు, కానీ లైక్ మాత్రం చేస్తలేరు. ఒక లైక్ ఇవ్వండి, నాకు మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? చూడండి, ఈరోజు మీకు ఆ మూడు రకాల చెట్టు అనేది చూపిస్తాను. లాస్ట్లో వచ్చేసి మన పూర్వీకులు అప్పటి ప్రజలు వాళ్ళ ఎముకలు అరిగిపోకుండా ఉండడానికి ఒక చెట్టు ఆకులు అయితే బ్రహ్మాండంగా తినేవారన్నమాట. అలా తింటూ ఉంటే వాళ్ళ ఎముకలు అనేది అరగవు అనేసి చాలామంది నమ్మేవారు. అది జరిగింది కూడా. చూడండి, మీకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అప్పటి తరం ముసలి వాళ్ళకి ఒక మనిషిని చూడండి, ఇప్పటిదాకా కూడా నలవగా నడవగలుగుతారు వాళ్ళు. ఎందుకంటే అప్పటి తరం వాళ్ళు చెట్లు, కాయలు అన్ని అద్భుతమైన పరికరాలు చేశారు కాబట్టి వాళ్ళు ఆ రకంగా ఉంటున్నారు. కానీ ఇప్పుడు చూడండి, మనం ఇంట్లో కూర్చొని సరిగా నడవలేం. ఎందుకంటే మనం తినే ఆహారం అలాంటిది. ఆ ఆహారం తినడం ద్వారా మన శరీరము ఎముకలన్నీ పుచ్చిపోతున్నాయి అన్నమాట. సో అందుకనే మామూలుగా మనం నడిచినా కూడా మన మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, అన్ని చిప్పలు అరిగిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటుందండి. మీకు వీలుంటే ఈరోజు నేను చూపించబోయేది తినడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? ఈరోజు నేను చూపించబోయే చెట్టు ఏంటంటే ఇది రెండో రకం అండి. నేను ఫస్ట్ రకం చూపిస్తలేను. ఇది తంగడి చెట్టు అండి. మీకు చాలా మందికి తెలుసు అన్నమాట. నేను ఈ తంగడి చెట్టు గురించి గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. మనకి ఎప్పుడైనా దసరా సీజన్లో బతుకమ్మలు ఇవి అన్నప్పుడు మనకు తంగడి పూలు ఎంత అద్భుతంగా మనకు ఉంటాయో మీకు అందరికీ తెలుసు. కానీ మనకు ఈ తంగడి చెట్లలో మూడు రకాలు ఉంటాయండి. ఒకటేమో ఈ తంగడి చెట్టు చూడండి, ఎప్పుడు ఇలాగ ఇది ఇవి పెద్దగా కావు, ఈ రకంగానే ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం ఒక వనం లెక్కనే ఉంటుంది. ఇక ఇంతకంటే ఎక్కువ అయితే పెరగవు అన్నమాట. ఇక్కడ చూడండి, అది తంగేడి చెట్టు. ఇక అంతకంటే ఈ చెట్టు పెరగవు, ఇక అంతే. ఇంకొకటి పెద్ద తంగేడు అనేది ఉంటుందండి. దాదాపు మన వేప చెట్టు ఎలా ఉంటుందో చూడండి, అటు వేప చెట్టు కంటే ఇంకా బాగా పెరుగుతాయి. అది పెద్ద చెంగ పెద్ద తంగేడు, ఓకేనా? ఇది నా మీ రెండో రకం తంగేడు. అలాంటి ఇంకొకటి దీని లెక్కనే సేమ్ ఇలాగనే ఉంటాయి పువ్వులు కూడా చూడండి. ఆ పెద్ద తంగడి కూడా పువ్వులు కాయలు సేమ్ ఇలాగనే ఉంటాయి, కాకపోతే పెద్ద చెట్టు అది, ఓకేనా? ఇప్పుడు మనం అసలైంది అంటే మన పూర్వీకులు, మన పెద్దలు, అప్పటి తరం ప్రజలు దేన్ని యూజ్ చేసేవారు, ఏ తంగడి చెట్టుని యూజ్ చేసేవారు ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇది ఇది నేల తంగేడి చూడండి. ఇది ఇక ఇది ఇంతకంటే హైట్ పెరగదండి. చూడండి, ఇది నేల తంగేడి. దీన్ని మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది చూడండి, చూడండి సేమ్ ఉన్నాయా లేవా చూడండి. ఇది నేల తంగేడి, ఇది నార్మల్ తంగేడి చెట్టు, ఇంకొకటి పెద్ద తంగేడి. సో ఇందులో మనకు మూడు రకాలు ఉంటాయి. మన పెద్ద తంగేడి చెట్టు ఉన్నాయి కానీ నేను షూట్ చేయలేదండి, దాని గురించి కూడా వివరిస్తాను. అవి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది మన ఆరోగ్యపరంగా. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. పెద్ద తంగేడు కాయలు, లోపల గింజలు, వేరు, అవి చాలా బ్రహ్మాండంగా యూజ్ అవుతాయి. దేనికి యూజ్ అవుతాయి అనేసి మనం ముందు ముందు చెప్పుకుందామండి. కానీ ఈరోజు మనం ఇగో ఇది నేల తంగేడి, ఇగో ఇలా ఉంటాయన్నమాట. మీరు ఎక్కడైనా సరే రోడ్ల వెంబడి పోతూ ఉంటే ఇలాంటి చెట్టు అనేది కనిపిస్తుంది. ఇంకొకటి మీకు చూపిస్తాను అన్నమాట.
ఓకేనా? ఇగో ఇక్కడ చూడండి, ఇగో దీని పువ్వులేమో ఇలా ఉంటుంది చూడండి, ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ తంగేడి చిన్న నేల తంగేడి ఇంకా లేదన్నమాట. దీన్నే ఏరే ఏరే కొన్ని ప్రాంతంలో ఏరే రకంగా పిలుస్తారండి. ఓకేనా? అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు. ఓకేనా? మా మా సైడ్ అయితే నేల తంగడి అనేసి పిలుస్తారన్నమాట. ఓకేనా? సో ఈ రకంగా ఉంటుంది. అయితే దీని ఆకులు చూడండి. సో దీని ఆకులతో ఇప్పుడు మనం అద్భుతంగా మనం మన ఎముకల్ని మనం తయారు చేసుకోవచ్చు. ఏంటంటే పూర్వం ఏ లేదండి, చాలా సింపుల్ అండి. పూర్వకాలం ప్రజలు తాతమ్మలు అమ్మమ్మలు ఏం చేసేవారంటే ఈ నేల తంగడి ఆకుల్ని తీసుకొచ్చి ఇప్పుడు మనం ఏదైతే తోటకూర లెక్క బచ్చల కూర, తోటకూర, ఓకేనా, ఇవన్నీ ఏదైతే చేస్తున్నామో ఆ లెక్క కూరలు వండుకొని బాగా తినేవారు. ఇంకా దీని పచ్చళ్ళు కూడా, అంటే మనం ఏదైతే టమాటా పచ్చడి, ఓకేనా, పాలకూర పచ్చడి, ఇలాంటి అన్ని పచ్చడులు చేసుకుంటాం వచ్చే చట్నీ లెక్క అలా చేసుకునేవారు, బాగా తినేవారు. అలా తినడం ద్వారా మన ఎముకలకి బ్రహ్మాండమైన, ఇందులో మనం చెప్పకూడదు లేదో కానీ మంచి బెనిఫిట్ అయితే ఉండేది. ఎముకలు అంటే బాగా నడిచేవాళ్ళు అప్పటి తరం ప్రజలను చూడండి. ఇప్పుడైతే మనకు ఏదైనా వాహనాలు ఉన్నాయండి, బైక్ ఉంది, సైకిల్ ఉంటుంది, ఇంకా కారు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎక్కడికి పోవడానికైనా నడిచిపోవడానికి అసలు వీలు లేకుండా ఉన్నాయి మనకు. కానీ అప్పటి వాళ్ళు దాదాపు పది ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూనే వెళ్ళేవారు. ఓకేనా? అలా నడుచుకుంటూ వెళ్తే మనం మన మోకాలు ఉంటాయనండి? ఉండవు కదా. మరి అటువంటి సమయంలో ఈ మోకాల చిప్పలు అరిగిపోకుండా ఉండడానికి బ్రహ్మాండంగా ఈ నేల తంగేడి ఆకుల పచ్చడి తినేవాళ్ళు. ఇప్పటికైనా ఇది నిజమో కాదో మీరు తెలుసుకోవాలనుకుంటే మీ ఏరియాలో ఎవరైనా సరే తాతమ్మలు కానీ అమ్మమ్మలు కానీ లేదా తాతయ్యలు కానీ ఎవరైనా ఉండి ఉంటే నేల తంగేడి చెట్టు ఆకులతో మనం పచ్చడి కానీ కూరలు కానీ వండుకొని తింటే మనకి ఏమవుతుంది తాతగారు లేదా అమ్మమ్మ గారు లేదా తాతమ్మ ఎవరైనా అడగండి, వాళ్ళు బ్రహ్మాండంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు తిన్నారన్నమాట. ఇప్పటికి కూడా కొంతమంది నేను అవ్వాలని చూస్తూ ఉంటానండి, బ్రహ్మాండంగా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఓకేనా? వయసు కొద్దీ అయితే వయసు వచ్చే కొద్దీ వాళ్ళు ఇంకా బాగా యాక్టివ్గా ఉంటారన్నమాట. వాళ్ళ ఎముకలు అనేసి అంత డ్యామేజ్ కాలేదు. కారణం ఏంటంటే ఇది ఒక్కటే కాదండి, నే మన నేల తంగేడి ఆకులు ఒకటే కాదండి, ఇంకా బ్రహ్మాండమైన వాళ్ళు తిన్నారు, చేశారు, వాళ్ళ ఆరోగ్యాన్ని మంచి దృఢంగా ఉంచుకున్నారు. ఓకే, ఇది ఈరోజు మనం నేల తంగడి గురించి బ్రహ్మాండమైన ఉపయోగాలండి. మీకు ఎవరికైనా ఈ నేల తంగడి గురించి అవగాహన ఉండి ఉంటే, లేదా మీ దగ్గరలో, మీ ఏరియాలో, మీ ఇంట్లో, మీ పక్క ఇంట్లో, మీ ఊళ్ళో ఎవరైనా పెద్దమ్మలు నాన్నమ్మలు ఎవరైనా ఉండి ఉంటే మాత్రం వాళ్ళని అడిగి తెలుసుకొని మీ ఎముకలు మంచిగా ఉండాలి, బలంగా ఉండాలంటే ఈ రకంగా తినండి. ఇంకొకటి, ఎవరికైనా ఎముకలు విరిగినా దీన్ని కూర అనేది తినేవారు, అంటే వెంటనే ఎతికిపోవడానికి ఇది తినేవారు అన్నమాట.
దీంట్లో ఇంకొకటి బ్రహ్మాండమైన ఉంటుందండి. దీన్ని మనం పెరుగులో కానీ, ఓకేనా, పెరుగులో కానీ చల్లబొట్లో కానీ, అంటే మనం మన ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు చేసుకుంటారు కదా మజ్జిగ, ఓకేనా, పెరుగులో కానీ మజ్జిగలో కానీ వేసుకొని మనం తిన్నట్లయితే, ఓకేనా, అద్భుతంగా మీకు ఎముకలు అనేసి అసలు మీకు అరుగుదల అనేది అసలు ఉండదండి. దీన్ని ఎవరు తినాలంటేనండి ఎక్కువగా కష్టం చేసేవారు, హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో, బరువు మూటలు మోయడం కానీ, ఎక్కువ నడవడం కానీ, ఓకేనా, ఎక్కువసేపు ఎక్కడైనా సరే బాగా నడుచుకుంటూ అటు ఇటు వెళ్ళేవారు, అలాంటి వారు దీన్ని బాగా తినాలి. ఓకేనా. ఇంకొక కొంతమందికి అప్పుడు పనిచేసి ఇప్పుడు నడుము నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు వచ్చిన వారికి అద్భుతంగా తినొచ్చు ఈ ఈ నేల తంగడి ఆకులు పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి మరి అప్పటి కాలం ప్రజలు తిన్నది. సో చూశారు కదా ఫ్రెండ్స్ నేల తంగడి గురించి అద్భుతమైన చిట్కా. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని యాక్టివేషన్ కంపల్సరీగా చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి రెండు వేల మంది సబ్స్క్రైబర్ వచ్చినందుకు వాళ్ళకి మళ్ళీ మరొకసారి thanks చెప్తూ మీ సపోర్ట్ ఇంకా కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.